హాయ్, హలో, నమస్తే my dear Andhra voters. మరికొన్ని గంటల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు, 25 పార్లమెంట్ నియోజకవర్గాలకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. రాజకీయ పార్టీల ప్రచారం కూడా దాదాపు ముగిసిపోయినట్టే. సాయంత్రం 6 గంటల తర్వాత మైకులన్నీ మోగబోతూ ఉంటాయి. బళ్ళి బళ్ళిరా బళ్ళి అనే పాట కానీ, జూలు విప్పి కదిలింది ఎల్లో సింగం అనే పాటలు కానీ ఇక మీకు దాదాపు వినిపించే పరిస్థితులు ఉండదు. సాయంత్రం నుంచి ఎవ్వరు క్యాంపెయిన్కి రారు, ఏ క్యాంపెయిన్ వెహికల్ మీ ఇళ్ల చుట్టూ తిరగదు, ఏ రాజకీయ నాయకుడు మీ కంటికి కనపడ్డు. దాదాపు 50 రోజుల నుంచి వాళ్ళు చేయాల్సిందంతా చేశారు, తీవ్రంగా శ్రమించారు, ఎండను బడి తిరిగారు, వర్షాల్లో తడిచారు. వాళ్ళ అధికారం దక్కించుకోవడం కోసం ఏం చేయాలో అవన్నీ వైసీపీ అధినేత జగన్ చేశారు, చంద్రబాబు చేశారు, పవన్ కళ్యాణ్ చేశారు. అధికారం ఎవరి చేతిలో పెట్టాలనే ఒక అంతిమ నిర్ణయం ప్రజల చేతుల్లో ఉంది. ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏ రాజకీయ పార్టీకి అధికారం దక్కబోతుంది? ఈ ప్రశ్నకి దాదాపు తెలుగు రాష్ట్రాలు రెండు ఇప్పుడు సాక్షిభూతంగా నిలబోతా ఉన్నాయి. కొన్ని జూన్ 4వ తారీఖు దాకా ఈ ప్రశ్నకు సమాధానం తెలియకపోయినప్పటికీ ఇప్పటికే రకరకాల సర్వేల పేరుతో మాదంటే అధికారం మాది, మాదంటే అధికారం మాదని రెండు పార్టీలు అటు కూటమి కానీ ఇటు వైసీపీ కానీ బలంగా బల్లగుద్ది మరీ చెప్తా ఉన్నాయి. గత 4-5 రోజుల నుంచి రకరకాల టాక్స్ నడుస్తూ ఉన్నాయి. ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ ఈ పార్టీది అధికారం, ఈ పార్టీది అధికారం అని టీ కొట్లలో, టిఫిన్ సెంటర్లో, సెలూన్ షాపుల దగ్గర, ప్రతి ఒక్క దగ్గర, మార్కెట్లలో కానీ ఎక్కడైనా ఒకటే ప్రశ్న, ఇప్పుడు ఏపీలో ఎవరు గెలుస్తారు? ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఎవరికి అంతుపట్టని సమాధానం దొరకని ప్రశ్నగా ఉంది ఇది. ఏంటంటే దానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఈ ఎన్నికలు ప్రతి పార్టీకి చాలా కీలకం. ముఖ్యంగా వైసీపీకి, టీడీపీకి, జనసేనకి, ఈ మూడు పార్టీలకి ఎంతో కీలకం. దానికి కారణం ఏంటంటే వైసీపీకి ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలు ప్రోగ్రెస్ రిపోర్ట్ లాంటివి. జగన్ పాలనకు జనాలు ఇచ్చే తీర్పు ఇప్పుడు వైసీపీ రాజకీయ భవిష్యత్తును కూడా నిర్ణయించబోతుంది. ఇప్పుడు గనక జగన్ పాలన నచ్చలేదని జనాలు చెప్పేస్తే దాదాపు మళ్ళీ ఇప్పట్లో వైసీపీకి అధికారం దక్కే పరిస్థితి ఉండకపోవచ్చు. ఎందుకంటే డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో వైసీపీని ఇప్పటికీ నిందిస్తున్న వాళ్ళు లేకపోలేదు. కేవలం వెల్ఫేర్ స్కీమ్స్తో నడిపించేస్తున్నారు, ఎక్కడ ఏ డెవలప్మెంట్ జరగలేదు, ఎంప్లాయ్మెంట్ ఇవ్వలేదని రకరకాలుగా మేధావి వర్గం అంటూ, విశ్లేషకులు అంటూ ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తున్నారు. రియాలిటీ అది కాదు, మేము చేసాము, చెప్పుకోవటం చేత కావటం లేదు అని అనుకుంటూ కొంత వైసీపీలో ఉన్న వాళ్ళంతా మనం చేసింది చెప్పుకోలేకపోతున్నామని మదన పడుతూ కనిపిస్తున్నారు. సరే, రియాలిటీ ఏంటనేది ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు తెలుసు. చేశారా చేయలేదా, డెవలప్మెంట్ జరిగిందా జరగలేదా అనేది వాళ్ళు దానికి తగ్గ విధంగానే నిర్ణయం తీసుకుంటారు. డెవలప్మెంట్ జరిగింది నిజమే అయితే ఖచ్చితంగా వైసీపీకి అనుకూలంగానే ఓటేస్తారు. లేదు డెవలప్మెంట్ ఎలాంటిది లేదు, ఎంప్లాయ్మెంట్ ఏం జరగలేదు అని అనుకుంటే వైసీపీకి అగెనెస్ట్గా ఓటేస్తారు. That's it. అందులో క్లియర్ కట్, ఇంకా అందులో మాట్లాడుకోవడానికి ఏం లేదు. ఇప్పటికే కొంత ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా వైసీపీకి అగెనెస్ట్గా ఓటేశారని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అందులో నిజమెంతో మనకు తెలియదు. పోస్టల్ ఓటింగ్లో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులంతా వైసీపీకి అగెనెస్ట్గా ఓటేశారు. జీతాలు టైంకి ఇవ్వలేకపోవడం కానీ, ఈ డిఏలు ఇలాంటి విషయాల్లో కానీ వాళ్ళకి చాలా అన్యాయం జరిగిందని, అందువల్ల వాళ్ళు వైసీపీకి అగెనెస్ట్గా ఓటేశారని, టీడీపీకి వన్ సైడ్గా ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లన్నీ పడిపోయినాయి అని రకరకాల ప్రచారాలు నడుస్తూ ఉన్నాయి. ఇవన్నీ కేవలం ప్రస్తుతానికి ప్రచారాలు మాత్రమే. సోషల్ మీడియాలో ఊరికే షేర్ చేసుకోవడానికి, ఊరికే ఒక డప్పు కొట్టుకోవడానికి మాత్రమే పనికి వస్తాయి తప్ప గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది దాదాపు చాలామందికి తెలియదు. చాలామందికి కాదు, ఎవరికి అంతు పట్టడం లేదు గ్రౌండ్ రియాలిటీ ఏంటనేది. కాకపోతే ఏంటంటే గత 4-5 రోజుల నుంచి చూస్తుంటే, కరెక్ట్గా ఎన్నికలు ఇంకొక 3-4 రోజుల్లో 4-5 రోజుల్లో ఉన్నాయని చూస్తుంటే ఎక్కడ చూసినా ఒక ఒపీనియన్ ఎక్స్ప్రెస్ అవుతుంది. అందులో నిజమెంత ఉంది, ఇది కేవలం ఏమంటారు పబ్లిసిటీ స్టంట్ లాగా ఏదో సినిమాలకు ముందు ఏదో ఒకటి చేసి ఆ సినిమాకి హైప్ క్రియేట్ చేసినట్టుగా లేనిది ఉన్నట్టు అన్న తరహాలో ఏమైనా ప్లాన్ చేసి చేస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ కొన్ని చోట్ల ఇక ఇంకేం లేదు, కూటమిది అధికారం వచ్చేసింది, చంద్రబాబు సీఎం అయిపోతున్నారు, వైసీపీ కష్టమే అని ఈ తరహా ప్రచారం అయితే జోరుగా నడుస్తుంది. అందులో నిజమెంత ఉందో మనకు అర్థం కావట్లేదు. ఇది టీడీపీ స్ట్రాటజీలో భాగమా, ఇలా ఒక ఏమంటారు ఇలా బలంగా జనాల్లోకి తీసుకెళ్ళి ఓ నిజమేనేమో ఇంకా మనం కూడా టీడీపీకే ఓటేస్తే బాగుండు అనే ఒక తరహా, అందరూ టీడీపీ టీడీపీ అంటున్నప్పుడు మనం మాత్రం వైసీపీకి ఓటేయటం ఎందుకని ఏదన్నా తటస్థ ఓటర్లను ప్రభావితం చేయడానికి ఇది ఒక స్ట్రాటజీ టీడీపీ పన్నిన ఏమంటారు పన్నటం కాదు, అది ఆ పదం సరైనది కాదు. ఎందుకంటే రాజకీయ పార్టీల అంతిమ లక్ష్యం అధికారం కాబట్టి వాళ్ళు చేయగలిగిన ప్రయత్నాలన్నీ చేస్తారు ఓటర్లని ప్రలోభ పెట్టడానికి కానీ ఓటర్లని తమ వైపు తిప్పుకోవడానికి కానీ. ఆ స్ట్రాటజీలో భాగంగానే ఏమన్నా టీడీపీ ఒక క్యాంపెయిన్కి తెరలేపిందా ఒక 3-4 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనగా అని ఒక డౌట్ అయితే ఉంది. అది ఒకవేళ టీడీపీ చెప్తున్నట్లు ఈ మౌత్ టాకే నిజమై టీడీపీ అధికారంలోకి వస్తుందా, లేకపోతే ఇదంతా కేవలం ఒక ఫ్లాప్ సినిమాకి ముందు చేసుకునే పబ్లిసిటీ లాంటి వ్యవహారం అనేది చూడాలి. మరికొన్ని గంటల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబోతున్నాయి. 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు, 25 పార్లమెంట్ నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవాళ ఈవినింగ్ కల్లా ఎన్నికల ప్రచారం పూర్తిగా ముగిసిపోతుంది. ఇంకా ఎవరు ఏ రాజకీయ నాయకుడు మీ ఇంటికి రాడు, మేము మాకు ఓటేయండి అని పదే పదే మిమ్మల్ని ఇంకొక మరో 5 ఏళ్ల దాకా దాదాపు ఇబ్బంది పెట్టరు. ఈలోపు చిన్న చిన్న ఎన్నికలు ఏమైనా ఉంటే తప్ప. కాబట్టి సాయంత్రం నుంచి ఇక ప్రలోభాల పర్వం మొదలవుతుంది. ఈసీ కట్టడి చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తుంది. వీలైనంత వరకు అలాగా ఓటర్లు ప్రలోభానికి లోనై, రాజకీయ పార్టీల ప్రలోభాలకు లోనై ఓటేయకూడదని మనం కూడా ఆశిద్దాం. ఎందుకంటే ఓటు అనే ఆయుధాన్ని అమ్ముకోకూడదు. ఖచ్చితంగా ఎవరైనా జెన్యున్గా వాళ్ళకి నచ్చిన నాయకుడికి, వాళ్ళకి నచ్చిన పార్టీకి నోటు లేకుండా ఎలాంటి మద్యం తీసుకోకుండా ఓటేసిన రోజే మన జీవితాలన్నీ ఖచ్చితంగా బాగుంటాయి. చూడాలి మరి ఓటర్ల తీరు మారుతుందా, లేకపోతే ఓటర్లలో ఇప్పటికీ ఆ చైతన్యం రాదా, ఎంత అవగాహన కల్పించినా ఉపయోగం లేదా అనేది చూడాలి. ఓటర్లు అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది ప్రభావితం అయ్యే ఓటర్లు ఉంటారు. వాళ్ళు కూడా అలాంటి ప్రలోభాలకు ప్రభావితం కాకూడదని కోరుకుందాం. ఇక ఏంటంటే క్యాంపెయిన్ వెహికల్స్ కానీ రాజకీయ నాయకుడు కానీ మీకు ఇన్నాళ్ళు దాదాపు ఒక 50 డేస్ నుంచి ఎటు చూసినా బలిరా బలి బలిరా బలిరా, జూలు విప్పి కదిలింది ఎల్లో సింగం ఇలాంటి పాటలన్నీ పెట్టేసి క్యాంపెయిన్ మోత పుట్టించేశారు అన్ని పార్టీలు. జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు ఎండనక వాననక ఎన్నిక ప్రచారం దాదాపు ఒక 50 రోజులు నిర్విరామంగా చేశారు. మధ్య మధ్యలో చిన్న చిన్న 1-1/2 రోజు బ్రేక్ తీసుకున్నప్పటికీ మ్యాక్సిమం 45 డిగ్రీల ఎండలో, 50 డిగ్రీల ఎండలో వాళ్ళ ప్రయత్నాలన్నీ వాళ్ళు చేశారు అధికారం దక్కించుకోవడం కోసం. జనాలు ఎవరిని నిలబెడతారనేది చూడాలి. ఇప్పుడు ఏంటంటే టీడీపీ గెలుస్తుంది అనే ఒక వాదనకి వాళ్ళు చెప్తున్న రీజన్స్ ఏంటో ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం అసెంబ్లీ నియోజకవర్గాలు 175. ఈ 175లో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే టీడీపీ కావచ్చు, ఏ రాజకీయ పార్టీ అయినా ఇండివిజువల్గా గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే ఆ కూటమికి కానీ లేకపోతే ఆ రాజకీయ పార్టీకి కానీ కావాల్సిన మ్యాజిక్ ఫేర్ అయితే 175కి 88 సీట్స్ కనుక కైవసం చేసుకునే అవకాశం వస్తే ఆబ్వియస్లీ గవర్నమెంట్ రూల్ చేసే అవకాశం వాళ్ళ చేతిలో ప్రజలు తీర్పు ఇచ్చినట్టే. ఈ టీడీపీ చెప్తుంది ఏంటంటే చాలా చోట్ల వైసీపీకి యాంటీ వేవ్ ఉంది, చాలా చోట్ల వైసీపీకి అంత అనుకూలంగా లేరు, కొన్ని జిల్లాలు పూర్తి స్థాయిలో మారిపోయాయి గతంతో కంపేర్ చేస్తే. పవన్ కళ్యాణ్ మాకు యాడ్ అవ్వటం చాలా అడ్వాంటేజ్ అయింది. ఆ కొన్ని జిల్లాలు, ఆ 1-2 జిల్లాల్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు మొత్తం ఇప్పుడు కూటమి కైవసం చేసుకోబోతా ఉంది. వైసీపీకి గత ఎన్నికల్లో వచ్చిన స్థానాలు ఖచ్చితంగా ఈసారి చాలా వరకు దూరమయ్యే అవకాశం ఉంది. మేము మాకంటూ ఏమంటారు అంతర్గత సర్వేల్లో మాకు ఈ విషయం తేలిపోయిందని టీడీపీ చెప్తుంది. టీడీపీ చెప్తున్న వెర్షన్ ఒక్కసారి మనం పరిశీలిస్తే ఏంటంటే రాయలసీమలో జెన్యున్గా మాట్లాడుకోవాలంటే టీడీపీ సర్వేలు పక్కన పెడితే జెన్యున్గా మామూలుగా జనాల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయం ఏంటంటే ఎక్కువ మందిలో రాయలసీమలో వైసీపీ హవా పెద్దగా తగ్గిందని ఎవరూ భావించడం లే. అంటే చిత్తూరు జిల్లాలో కొన్ని స్థానాలు, అనంతపురం జిల్లాలో ఏదైనా అడపదడప 1-2 స్థానాలు మినహాయించి కడప, కర్నూలు మరోసారి క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉందని నడుస్తుంది టాక్ అయితే. ఇక చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో కొన్ని స్థానాలు వైసీపీ దూరం చేసుకునే పరిస్థితుల్లో ఉంది ఆ పార్టీకి. అక్కడ కొంత ఏమంటారు అంతర్గత విభేదాలు కావచ్చు, అభ్యర్థులు ప్రాపర్గా లేకపోవడం కావచ్చు, కారణాలు ఏమైనప్పటికీ చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో ఈసారి టీడీపీకి కొన్ని స్థానాలు దక్కే అవకాశం ఉంది అనే ఒక, కొన్ని స్థానాలు కాదు కొంత 50-50 అన్న ఆ తరహాలో అయితే నడుస్తుంది. ఇక నెల్లూరు జిల్లాలో దాదాపు వైసీపీకి అనుకూలంగానే పరిస్థితి ఉండొచ్చు అనే ఒక టాక్ అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే ప్రకాశం జిల్లాలో మిక్స్డ్ సీట్స్ వచ్చే ఛాన్స్ ఉందని ఒక టాక్ ఉంది. కొన్ని నియోజకవర్గాలు టీడీపీకి, కొన్ని నియోజకవర్గాలు వైసీపీకి అనుకూలంగా ఉండొచ్చు తీర్పు అన్నట్టుగా ఉంది. ఇక గుంటూరు, కృష్ణా జిల్లాలు చాలా కీలకమైనవి. ఈ రెండు జిల్లాల్లో గుంటూరు జిల్లాలో కూడా ఈసారి టీడీపీకి మెజారిటీ స్థానాలు దక్కొచ్చనే ఒక టాక్ ఉంది. కృష్ణా జిల్లా అయితే దాదాపు వన్ సైడ్ ఉండొచ్చు టీడీపీకి అనే ఒక అభిప్రాయం, బలమైన అభిప్రాయం అయితే బయట కనిపిస్తుంది. మరి అది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ రెండు జిల్లాలు ప్రత్యేకమైనవి స్టేట్ మొత్తం మీద కూడా. దానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ ప్రభావం, ఆ ఫ్యాక్టర్, జనసేన ఫ్యాక్టర్ ఎక్కువగా ఈ రెండు జిల్లాలపై ఉండే అవకాశం ఉంది. ఈ రెండు జిల్లాలే ఆంధ్రప్రదేశ్లో ఎవరు అధికారంలో రావాలనేది డిసైడ్ చేస్తాయని ఒక నమ్మకం ఉంది అందరిలో. దానికి కారణాలు ఉన్నాయి. ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో జనసేన ప్రభావం వల్ల టీడీపీకి ఎక్కువ స్థానాలు కొంత కూటమికి దక్కే అవకాశం ఉందని ఒక టాక్ ఉంది. ఈ రెండు జిల్లాలతో పాటు విశాఖపట్నం జిల్లాలో కూడా టీడీపీకి కొంత ఎక్కువ స్థానాలు దక్కే అవకాశం ఉందని ఒక టాక్ అయితే ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, శ్రీకాకుళంలో మిక్స్డ్ టాకే ఉంది. అంటే కొంత టీడీపీకి కూడా ఒకటి అర కాదులే కానీ కొంచెం చెప్పుకోదగ్గ విధంగానే టీడీపీకి కూడా శ్రీకాకుళం జిల్లాలో అసెంబ్లీ స్థానాలు దక్కొచ్చు అనే ఒక టాక్ ఉంది. విజయనగరం జిల్లా విషయానికి వస్తే విజయనగరం జిల్లాలో కొంత వైసీపీకి అనుకూలంగానే ఉంది. దాదాపు 100కి 80% స్థానాలు వైసీపీకి అనుకూలంగానే ఉంది. ఒక 20% ఏమన్నా టీడీపీకి ఛాన్సెస్ ఉండొచ్చు విజయనగరంలో అన్నట్టుగా ఉంది. ఇక ఓవరాల్గా ఏంటంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఉత్తరాంధ్రలో విశాఖపట్నం, ఇక్కడ గుంటూరు, కృష్ణా జిల్లాలు, ఈ జిల్లాల్లో ఎవరైతే ఎక్కువ స్థానాలు దక్కించుకుంటారో దాదాపు ప్రజా తీర్పు ఆ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉండబోతుందని అయితే ఒక టాక్ ఉంది. ఇంక ఒక్కసారి 2019 ఎన్నికల్లో ఏ పార్టీలు ఎన్ని దక్కించుకుని చూసుకుంటే వైసీపీకి 151 వచ్చి, టీడీపీకి 23 వచ్చి, జనసేనకు 1, బీజేపీకి 0, కాంగ్రెస్కి 0, అది పరిస్థితి. ఈసారి కూడా దాదాపు బీజేపీ కాంగ్రెస్ హవా పెద్దగా ఉండకపోవచ్చు, ఒక్క అసెంబ్లీ స్థానం కూడా దక్కకపోవచ్చు. కాకపోతే ఏంటంటే కూటమిలో ఉన్న మూలంగా బీజేపీకి ఒకటే అసెంబ్లీ స్థానం దక్కొచ్చు అనే ఒక టాక్ ఉంది. ఇక వైసీపీ టీడీపీ మధ్య ప్రధాన పోరు జరగనుంది, చూడాలి మరి. అంటే కాకపోతే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా హ్యూజ్ మెజారిటీ సీట్స్ దక్కించుకునే అవకాశం అయితే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ఇంత టఫ్ ఫైట్లో హోరాహోరీ పోరులో 95 నుంచి 110 మధ్యలో వచ్చే ఛాన్స్ ఉంటుంది తప్ప 120 నుంచి 150 మధ్యలో రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా అద్భుతం జరగాలి.